నమస్తే ఫ్రెండ్స్, పల్నాడు ఏరియా మళ్ళీ ఒకసారి వెలుగులోకి వచ్చింది. ఒకసారిగా మందా సాల్మన్ గారు హత్యతో ఇది వెలుగులోకి వచ్చేసింది. సరే, దీన్ని పక్కన పెడదాం. పల్నాడు ఏరియా గురించి నాకు ఒక ఐడియా ఉంది, ఎందుకంటే నేను అక్కడ చదువుకున్నాను కాబట్టి. అక్కడ ముఖ్యంగా గ్రామాల్లో ఈ రాజకీయ కక్షలు చాలా ఎక్కువగా ఉంటాయి. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. ఇక్కడ విచిత్రం ఏంటంటే మందా సాల్మాన్ గారు చనిపోయారు. ఆయన మీద టీడీపీ కేసులు పెట్టింది, చనిపోయిన వ్యక్తి మీదే కేసులు పెట్టింది. పైగా ఈ టీడీపీకి సంబంధించిన మీడియా కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ వాళ్ళు చెప్పేది వింటే పిచ్చెక్కిపోయింది ఎవరికైనా సరే. ఎందుకు వాళ్ళు ఏమంటున్నారు? ఎందుకు మందా సాల్మాన్ గారు పెద్ద రౌడీ షీటరా? పదిహేను వంద పదిహేను దగ్గర దగ్గర ముప్పై ఐదు ఎకరాల భూమిని, నలభై ఎకరాల భూమిని కబ్జా చేశారా? అతను కరడు కట్టిన ఫ్యాక్షనిస్టా? అతన్ని నార్మల్ గొడవల్లో చంపేసుకున్నారా? ఇవన్నీ నాకు తెలిసినంతవరకు చెబుతా నేను. ఇవన్నీ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మందా సల్మాన్ గారి ఫోటో ఒకసారి చూడండి. ఈయన కూలి పనులు చేసుకునే అతను, అవునా కదా? ఎస్సీ సామాజిక వర్గానికి, మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, కూలి పనులు చేసుకునే వ్యక్తి, అవునా కదా? చూడండి ఫోటో చూడండి, ఆయన భార్య ఫోటో కూడా చూడండి. ఆవిడ కూడా కూలి పనులు చేసుకునే ఫోటో, కూలి పనులు చేసుకునే వ్యక్తి కూడా ఆవిడ. వాళ్ళ ఇల్లు చూసినా వాళ్ళని చూసినా మనకు అర్థమైంది. ఇలాంటి వ్యక్తి అంట టీడీపీ వాళ్ళు చెబుతున్నారు, పదిహేను పదిహేను ఎకరాలు యాభై ఎకరాలు ఎస్సీల భూములు బీసీల భూములు కబ్జా చేశాడంట. కబ్జా చేసేస్తే అక్కడ ఉన్న వాళ్ళు తిరగబడి ఆ ఉక్రోషంలో నుంచి ఇతన్ని చంపేశారంట. అసలు మరీ మాట్లాడితే అర్థం ఉండాలి, చెబితే మీనింగ్ ఉండాలి. ఈ రెండు ఏమీ లేకుండా టీడీపీ వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవటం కోసం ఈ అబద్ధాలన్నీ అల్లేస్తున్నారు. వాస్తవం ఏంటంటే ఆ పల్నాడు గురిజాల ఆ ఏరియాల్లో అసలు ఎలా జరిగిద్దంటే రాజకీయ కక్షలు విపరీతంగా ఉంటాయి, అందులో మీకు డౌట్ లేదు. పార్టీ అంటే ప్రాణం ఇస్తారు, జెండా అంటే భుజాలు ఎరగొట్టుకుంటారు, అందులో ఏ డౌట్ లేదు. అక్కడ కులం మతం ఏం ఉండదు, సేమ్ కులాల మధ్య గొడవలు ఉంటాయి, అది కూడా పార్టీ పరంగా ఉంటాయి. సరే, ఈ మ్యాటర్కి వద్దాం. ఈ మందా సల్మాన్ గారు అనే అతను అప్పట్లో, సరే ఇంకో మాట చెబుదాం. సరే, ఒకవేళ వాళ్ళ మధ్య సేమ్ కులపోళ్ళ మధ్య గొడవలు ఉండి ఏదో ఫ్యాక్షనిజం ఉండే పని అయితే మరి రెండు వందల నుంచి వెయ్యి మంది ఆ ఊరు వదిలి ఎందుకు వెళ్ళారు టీడీపీ వచ్చిన తర్వాత? దానికి సమాధానం చెప్పాలి టీడీపీ. అది నేను చెప్తా. అక్కడ ఏంటంటే మీ పార్టీ గెలిస్తే మీ పార్టీ గెలిస్తే మేము ఊరిలో ఉండం అనేది వాస్తవం కాదు. మీ పార్టీ గెలిస్తే, టీడీపీ గెలిస్తే వైసీపీ వాళ్ళని బతకనివ్వరు, అని భయంతో పారిపోతారు. అలాగనే వైసీపీ గెలిస్తే టీడీపీ వాళ్ళు కూడా భయంతో పారిపోతారు. అంతగా అక్కడ రాజకీయ కక్షలు ఉంటాయి. సరే, ఆడవాళ్ళందరూ ఇళ్ళలోనే ఉన్నారు, ఇంత పాటు చాలామంది పారిపోయారు. ఏదో ఆవిడకి బాగలేదని అతను వచ్చారు. వస్తే టీడీపీ వాళ్ళందరూ కూడా సేమ్ కులపోళ్ళు అయినా సరే, సేమ్ ఎస్సీ మాదే కమ్యూనిటీ అయినా సరే, వాళ్ళు అక్కడ లోకల్ టీడీపీ వాళ్ళ సలహాలని సూచనలు తీసుకొని సేమ్ కులపోళ్ళని చంపేశారు. ఇది నిజం. అది నిజం కాకపోతే పోలీసులు ఇతన్ని ఎందుకు చంపుతారు, ఇతని మీద ఎందుకు కేసులు పెడతారు? సరే, ప్రత్యర్థులకి ఎవరికన్నా కాళ్ళు చేతులు ఎరగాలి కదా, ఇతనే వాళ్ళ మీద దాడి చేస్తే అది లేదు, ఇతని మీదే కేసు పెట్టి, అంటే బహుశా ఇతను కొట్టేశారు, చంపేటట్టు కొట్టేశారు. కొట్టేస్తే మళ్ళీ ఈడేమైనా బతుకుతాడేమో అని ఈయన మీద కేసులు పెట్టేశారనమాట. ఆయన చనిపోయారు. ఈయన మీదే కేసులు పెట్టేసి, పైగా ఈయన ఫ్యాక్షనిస్ట్ చిత్రీకరించి, ఈయన్ని ఒక తీవ్రవాదిగా చిత్రీకరించి టీడీపీ మీడియా ఎంత ప్రయత్నాలు చేస్తుందో. పైగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే దాన్ని మాత్రం అదిగో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా పండగ, ఈ గొడవలకు మంచి ఛాన్స్ దొరికిందని. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎందుకు ఛాన్స్ ఇస్తున్నారండి? అతను చంపిన వ్యక్తుల్ని వెంటనే మీరు అరెస్ట్ చేసి అతను వాళ్ళని రిమాండ్కి పంపిస్తే ఈ ప్రాబ్లం ఉండిద్దా? లేదు, మీరు వెళ్ళిపోయి మీరు లోకేష్ గారు కానీ అనితమ్మ గారు కానీ ఏమంటారు, నేరస్తుడికి కులం ఉండదు, మతం ఉండదు, పార్టీ ఉండదు అంటారు కదా. మరి మీరు ఇక్కడ చూపించింది వేరియేషన్ మీ టీడీపీ వాళ్ళే కదా. మీరు వెళ్ళిపోయి అనితమ్మ గారు వెళ్ళిపోయి, ఆవిడది కూడా సేమ్ కమ్యూనిటీ, ఆవిడ వెళ్ళిపోయి నేరస్తుడికి కులం ఉండదు మతం ఉండదు అని చెప్పి చంపిన వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేసి చనిపోయిన ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఇప్పుడు మాట్లాడింది ఏంటి? మీరేం లేదు, మీరేమో టీడీపీ వాళ్ళకి కొమ్ము కాసి వైసీపీ వాళ్ళని చంపేస్తూ ఉంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అడ్డుపడితే ఈ రాజకీయాలా? మీరు మాత్రం వాళ్ళని కాపాడేసి వాళ్ళ కేసులు లేకుండా చేసి చచ్చిపోయిన వ్యక్తుల మీదే మళ్ళీ కేసులు పెట్టేస్తే ఇది ఎంత ఇదెంత న్యాయం? దయచేసి ఇప్పుడన్నా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ పరంపరని, ఈ ఫ్యాక్షనిజాన్ని, ఈ గొడవల్ని అడ్డుకట్టేసి, ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు పాపం వాళ్ళు అమాయకులు, ముఖ్యంగా గురిజాల, పల్నాడు ప్రాంతాల్లో అక్కడ వాళ్ళకి ఈ గొడవల్ని పులిస్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఇరు పార్టీల మీద ఉంది. అంతే తప్ప అతన్ని మళ్ళీ ఒక ఫ్యాక్షనిస్ట్గా పదిహేను ఎకరాలు కబ్జా చేశాడని ఇవన్నీ తప్పుడు రాతలు రాస్తే టీడీపీ పార్టీ, టీడీపీ మీడియాకి పబ్లిక్లో కొంచెం చులకన పలచనైపోతారు. ఇది ఆలోచిస్తే మంచిది. నమస్తే ఫ్రెండ్స్.